హాయ్ అండి, welcome to my channel K Bhavya Kitchen. ఈరోజు వీడియోలో గంగవాయిల కూర మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ముందుగా గంగవాయిల కూరని ఇలా ఆకులు ఆకులుగా తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత కందిపప్పు ఒక కప్పు కడిగి నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక మామిడికాయ తీసుకోవాలి. నీట్గా కడిగేసుకొని మామిడికాయ ముక్కలుగా కట్ చేసుకోవాలి. పది పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. కారం తక్కువగానే ఉంది కాబట్టి పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత కుక్కర్లో పప్పుని వేసుకోవాలి. నీళ్ళతో పాటు వేసేసుకోవాలి. ఇప్పుడు గంగవాయిల కూర కూడా వేసేసుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు పీస్తో పాటు వేసేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మూత పెట్టుకొని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి పప్పుని. ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా గాలి మొత్తం తీసేసుకొని మూత తీసుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలా మూత తీసుకొని పప్పు మెత్తగా రుద్దేసుకోవాలి. పప్పు గుత్తితో రుద్దుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు తాలింపు కోసం చిన్న కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని పోసుకొని జీలకర్ర ఆవాలు వన్ స్పూన్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిర్చీలు కూడా ఒక రెండు మూడు రెండు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పులో ఈ తాలింపును వేసుకొని కలిపేసుకుంటే గంగవాయిల కూర మామిడికాయ పప్పు రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి.